ఇక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి క్షమాపణలు కోరారు తాను చేసిన వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగా చేశానని చేసినవి కాదని అలానే ఫ్రస్ట్రేషన్ ఒత్తిడిలో తెలియకుండా నోరు జారానని చెప్పారు ఇక తన మాటలకు ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే క్షమించండి అని వేడుకున్నారు ఇక సీఎం రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో తనపై తన కుటుంబంపై రాజకీయ కక్షకు తెగబడ్డారని ఆరోపించారు పోలీసులు అధికారులు ఉంటే తనకు గౌరవం ఉందన్నారు ఇక ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని కౌశిక్ రెడ్డి వేడుకుంటున్నారు తెలంగాణ ప్రజలకి హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకి మరియు మైనార్టీ సోదరమనులకి సోదరులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను సమ్మక్క జాతర అని మా సొంత గ్రామం వినవంకలో జరుగుతుంది ఆ జాతరలో మొక్కులు చెల్లించుకోవడానికి నేను నా సతీమణి నా బిడ్డ మరియు మా దళిత మహిళా సర్పంచ్ గారు మొక్కులు చెల్లించుకోవడానికి పోవడం జరిగింది ఆడ మీ మొక్కులను మొక్కులు చెల్లించుకున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని ఈడ ఉన్న మా జిల్లాలో ఉన్న సిపి గారు మరి హుజరాబాద్ లో ఉన్న ఏసీపీ గారు జమ్మికుంట రూరల్ సిఏ గారు ఏ విధంగా మమ్మల్ని అవమానపరిచిందో ఏ విధంగా గద్దెల మీద నుంచి ఈల్చిక మీ అందరు కూడా చూసేది ఆ ఫ్రస్ట్రేషన్ లో నేను సిపి గారిని ఒక మాట అనడం జరిగింది కానీ నేను ఏ కులాన్నో ఏ మతాన్నో కించపరచడానికి నేను అట్లాంటి స్టేట్మెంట్ చేయలేదు నా ఉద్దేశము అది కాదని కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను ఎలా ఒక్కసారి ఆలోచన చేయి ఆ ఫ్రస్ట్రేషన్ లో ఆ ప్రెషర్ లో ఆ టార్చర్ లో నేను ఒక మాట స్లిప్ అయితే కావచ్చు కానీ నేను వాళ్ళందరికీ కూడా దానివల్ల ఎవరికన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతీనుంటే వాళ్ళని నేను పర్సనల్ గా అప్లై చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై